తెలంగాణలో గృహ రుణాలు, వ్యాపార రుణాలు మొదలైన వాటికి గణనీయంగా డిమాండ్ నెలకొన్న నేపథ్యంలో రాష్ట్రంలో తమ లోన్ పోర్ట్ఫోలియో సుమారు 5,200 కోట్లకు చేరిందని పిరమల్ ఫైనాన్స్ చీఫ్ బిజినెస్ ఆఫీసర్ జగ్దీప్ మల్లారెడ్డి తెలిపారు. తమ మొత్తం వ్యాపారంలో రాష్ట్రం వాటా దాదాపు 10 శాతంగా, టాప్ 5 మార్కెట్లలో ఒకటిగా ఉంటోందని ఆయన చెప్పారు. 23 నగరాల్లో 29 శాఖలు ఉండగా, కార్యకలాపాలను మరింత పెద్ద ఎత్తున విస్తరిస్తున్నామన్నారు. కలలను సాకారం చేసుకోవడంలో రుణగ్రహీతల వాస్తవ గాధలను వివరించేలా రూపొందించిన 'సమీక్ష డిజిటల్ సిరీస్ను ఈ సందర్భంగా ఆయన ఆవిష్కరించారు.
As a finance company, Piramal Finance offer చేసేది మీకు ఏంటంటే, మేము ఇన్కమ్ డాక్యుమెంట్స్ అన్నీ లేకపోయినా కస్టమర్ దగ్గర ఒక రెగ్యులర్ బిజినెస్ ఉండి, కస్టమర్కి రెగ్యులర్ క్యాష్ ఫ్లోస్ ఉండి, మేము అది అసెస్ చేయగలిగితే ఆ కస్టమర్కి మేము లోన్ ఆఫర్ చేస్తాం. లోన్ మేము మార్ట్గేజ్ లోన్ ఆఫర్ చేస్తాం, హౌసింగ్ లోన్ ఆఫర్ చేస్తాం, యూస్డ్ కార్ లోన్ ఆఫర్ చేస్తాం, అన్సెక్యూర్డ్ బిజినెస్ లోన్ ఇస్తాం, పర్సనల్ లోన్ ఇస్తాం. అది ఆల్మోస్ట్ లైక్ మార్ట్గేజ్ లోన్ వచ్చి దగ్గర దగ్గర 10 లక్షల నుంచి 50 లక్షల దాకా ఉంది మేము ఇచ్చే లోన్స్. యావరేజ్ లోన్ 20 ల్యాక్స్ దగ్గర ఉంటుంది. సో మేము కస్టమర్తో వర్క్ చేసి, వాళ్ళ బిజినెస్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ క్యాష్ ఫ్లోస్ అర్థం చేసుకొని, వాళ్ళు ఎవరు సర్వ్ చేస్తున్నారో చూసుకొని అవన్నీ లోన్ ఇస్తాం. ఏదైతే కస్టమర్కి ఎక్కువ బర్డన్ అవ్వకుండా రెగ్యులర్గా రీపే చేయగలిగే కెపాసిటీ ఉంటే అంతవరకు లోన్ ఇస్తాం. 15 నుంచి 65 ఇయర్స్ దాకా మేము లోన్ కడతాం. వచ్చి మేము ఏం చేస్తామంటే, జస్ట్ బారోవర్ ఒక్క ఇన్కమ్ కాకుండా ఒక ఫ్యామిలీ ఇన్కమ్ కంబైన్డ్ అని ఉంటే ఆ ఫ్యామిలీ ఇన్కమ్ మొత్తం కంబైన్ చూసుకొని, దాని ప్రకారం ఎంత ఎలిజిబుల్ అవుతారో అంత అమౌంట్ ఆఫ్ లోన్ శాంక్షన్.
Education
Sir, we don't offer education loans right now, sir. So in Telangana, we have about 29 branches. In AP, I think we have 28 or 29 branches. Between the two states, we have roughly about 55 to 58 branches.
Both states?
I will just give you the combined numbers. I have the Telangana number, which I roughly quoted at 5,200. I'll give you the other number shortly.